ఓడి, పీసీఓఎస్ ఈ లక్షణాలు అందరూ అయోమయంలో పడిపోతారు. ఎందుకంటే ఇది స్లైట్ డిఫరెన్సే ఉంటుందమ్మా. పీసీఓడి ఏంటంటే మనకు ఒవేరియన్ డిసీజ్. ఇది అంటే నీటి బుడగలు ఫామ్ అయ్యి లోపల తర్వాత అంటే ఇమ్మెచ్యూర్ ఓవరీస్ లో మనకు ఇమ్మెచ్యూర్ ఓవేరియన్ ఫాలిక్యులర్ ఫామ్ అవుతుంది.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే ఇర్రెగ్యులర్ మెన్సెస్.
Okay.
ఈ ఇర్రెగ్యులర్ మెన్సెస్ వల్ల వాళ్ళకి థర్టీ డేస్ రావాల్సింది forty five days, fifty days, sixty days, three months, six months వరకు ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ పీసీఓఎస్ అనేది ఏంటంటే సిండ్రోమ్. దీనివల్ల ఏమైందంటే వాళ్ళకు మగవాళ్ళలో ఉన్న హార్మోన్స్ ఆడవాళ్ళు డెవలప్ అవుతుంది, Androgens.
Okay.
ఇవి డెవలప్ అవడం వల్ల వాళ్ళకి ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్, ఫేషియల్ హెయిర్ లో. అలాగే మనం ఇంకా చూసేటట్టయితే మనకు బరువు పెరగడం, గ్రాడ్యువల్ గా ఇది సంతానం కలిగే విషయంలో కూడా ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉందమ్మా.
ఓకే. Okay.
Diabetes వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఆ ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి సిస్టమిక్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా ఉందమ్మా.
ఓకే డాక్టర్ గారు, మరి ఆయుర్వేదంలో పరిష్కారాలు ఉన్నాయంటున్నారు కదా, పీసీఓడి పీసీఓఎస్ కి సంబంధించింది ఏమైనా ఉన్నాయా?
మనకు ఆయుర్వేదంలో ప్రతి సమస్యకి అనేది పరిష్కారం దొరుకుతుంది. బీ బెటర్ వాళ్ళు అందించిన ఫెమి ఊర్జా ప్రోడక్ట్ ఇది ఎలా తయారు చేశారు అంటే ప్రాచీన పద్ధతిలో యూజ్ చేసే తైలపాక విధి అనే పద్ధతిలో ఇది తయారు చేశారు.
Okay.
ఇవన్నీ వాటి సారం మొత్తం తైలంలో తీసుకొచ్చి ఆ తైలాన్ని బాగా వేడి చేస్తే ఆ తైలంలో ఈ యొక్క ఔషధ గుణాలు విలువలన్నీ దాంట్లో కలిసిపోయి ఆ తైలం అనేది పాకంగా మారుతుంది. ఆ పాకాన్ని వీళ్ళు క్యాప్సూల్స్ గా మార్చి మనకు ఈ మెడిసిన్ లా తీసుకొచ్చారు.
Okay. ఓకే.
ఇది ఏంటంటే అమ్మ మనకు మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీని కరెక్ట్ చేస్తుంది. అలాగే పీసీఓడి అంటే పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ని ఖచ్చితంగా నివారిస్తుంది.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.